హనుమాన్ ప్రస్తుతం పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీ గురించి మాట్లాడుకుంటున్నారు. రిలీజ్ అయి పన్నెండు రోజులుగా వస్తున్న ఇంకా బజ్ మాత్రం అదే స్థాయిలో నడుస్తుంది. సౌత్లో మాత్రమే కాకుండా నార్త్లో కూడా హనుమాన్ గురించే చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు హనుమాన్ గురించి మాత్రమే కాకుండా జై హనుమాన్ గురించి కూడా పెద్ద ఎత్తున చర్చలు, ఊహాగానాలు మొదలయ్యాయి. సినిమా రావడానికి ఇంకో ఏడాదికి పైగా సమయం ఉన్నా కూడా జై హనుమాన్ కథ ఎలా ఉండబోతోందో అని ఇప్పటి నుంచే మాట్లాడేసుకుంటున్నారు. హనుమాన్ సినిమాలో కేవలం ఇద్దరు చిరంజీవుల గురించి మాత్రమే చూపించారు. కానీ జై హనుమాన్లో మాత్రం మిగిలిన చిరంజీవులు కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. పురాణాలు, ఇతిహాసాలను బట్టి చూస్తే మొత్తం ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. అయితే హనుమాన్ సినిమాకి సంబంధించి స్క్రీన్ మీద కేవలం ఇద్దరు చిరంజీవులను మాత్రమే చూపించారు. హనుమాన్ మూవీలో మీకు విభీషణుడు, హనుమంతుడిని చూపించారు. ఆ ఇద్దరిని స్క్రీన్ మీద చూసినందుకే ప్రేక్షకులు పూనకాలతో ఊగిపోతున్నారు. కానీ జై హనుమాన్ మాత్రం అంతకు మించి ఉంటుందని ఇప్పటికే ప్రశాంత్ వర్మ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా హనుమాన్ క్యారెక్టర్ కోసం స్టార్ హీరోని వెతికే పనిలో కూడా పడ్డాడు. ఇప్పటికే ఈ మూవీపై హైప్ విపరీతంగా పెరిగిపోయింది. అయితే ఇప్పుడు జై హనుమాన్కి సంబంధించి సోషల్ మీడియాలో కొత్త చర్చ జరుగుతోంది. ప్రశాంత్ వర్మ కామెంట్స్ని డీకోడ్ చేస్తూ జై హనుమాన్ స్టోరీ ఇలా ఉండబోతోందా అనేటువంటి ఊహాగానాలు అయితే స్టార్ట్ అయ్యాయి. అవేంటంటే ప్రశాంత్ వర్మ తన ఇన్పుట్స్, రిఫరెన్స్లు అన్నీ కూడా పురాణాలు, ఇతిహాసాల నుంచే తీసుకుంటానని చెప్తూ ఉంటాడు. అయితే పురాణాల్లో ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. కానీ హనుమాన్ సినిమాలో మాత్రం కేవలం ఇద్దరిని మాత్రమే చూపించాడు. నిజానికి ప్రశాంత్ వర్మ సూపర్ హీరో యూనివర్స్లో మొత్తం పన్నెండు మంది సూపర్ హీరోలు ఉన్నారు. అందులో హనుమంతుడు ఒకడు. ఇప్పుడు ఇవే జై హనుమాన్ మీద హైప్ని పెంచేస్తున్నాయి. ఖచ్చితంగా కథపరంగా జై హనుమాన్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోంది. అయితే ఆ పార్ట్లో మిగిలిన చిరంజీవుల్లో కనీసం ఒకరు ఇద్దరినైనా చూపించే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. హనుమంతుడు విభీషణుడితో కలిసి వాళ్ళు కూడా రాక్షసులపై పోరాడే ఛాన్స్ ఉంది. హనుమాన్ సినిమాలో అందుకు తగిన స్కోప్ను చూపించారు. మిగిలిన ఐదుగురు చిరంజీవులు పరశురాముడు, అశ్వత్థాముడు, బలిచక్రవర్తి, కృపాచార్యుడు, వేదవ్యాసుడు ఉన్నారు. హనుమాన్ సినిమాలో విభీషణుడితో ఒక డైలాగ్ చెప్పించారు. అసురులు నిద్రలేచారు, విజృంభించబోతున్నారు, వాళ్ళని ఆపాలంటే స్వామి హనుమ నువ్వు రాక తప్పదు అంటూ చెప్తాడు. జై హనుమాన్లో ఖచ్చితంగా హనుమ పరాక్రమాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించబోతున్నారు. అయితే ఆయనకు మద్దతుగా మిగిలిన చిరంజీవుల్లో ఎవరినైనా తీసుకొస్తారా అనేదే ప్రశ్న. ఇద్దరు ఉంటేనే హనుమాన్ సినిమాకి ఈ స్థాయిలో రెస్పాన్స్ వచ్చింది. అయితే ఇంకా ఎవరైనా సూపర్ హీరోలు యాడ్ అయితే ఊహించుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. ప్రశాంత్ వర్మ ప్లానింగ్ ఏంటో తెలియాలంటే ఇంకో ఏడాది పాటు వెయిట్ చేయాల్సిందే. మరి జై హనుమాన్ సినిమాలో ఇంకా ఎవరైనా సూపర్ హీరోలు ఉంటే బాగుంటుందా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.